Hi friends, welcome back to my channel. మూడు రోజుల్లో ముప్పై లక్షలు తెచ్చిపెట్టిన కళ్ళ ఉప్పు పరిహారం ఎన్నో లక్షల మంది కుటుంబాలని కాపాడిన పవర్ఫుల్ తాంత్రికం. ప్రతిరోజు మనం ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో నిజంగా మూడు రోజుల్లో ముప్పై లక్షలు తెచ్చిపెట్టిన ఒక శక్తివంతమైన కళ్ళ ఉప్పు పరిహారం ఇది. ఈ కళ్ళ ఉప్పు పరిహారాన్ని ఎంతోమంది అంటే ఎన్నో లక్షల మంది చేసి మంచి రిజల్ట్ అనేది పొందడం జరిగింది. ఎంతోమంది అప్పుల్లో ఉన్న వాళ్ళు అప్పుల నుంచి బయటపడడానికి కానీ, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి కానీ ఈ కళ్ళు ఉప్పు పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక ఈ పరిహారం గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సాధారణంగా మనం ఎన్నో రకాల వీడియోలని చూసి ఉంటాము. అంటే తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి కానీ, అప్పుల బాధ నుంచి బయటపడడానికి కానీ ఇలా ఎన్నో రకాల పరిహారాలు చూసాం. అలాగే ఈరోజు చూడబోయే ఈ పరిహారం నిజంగా ఎంత అప్పుల్లో ఉన్న వాళ్ళు అయినా సరే, అంటే ఖచ్చితంగా మాకు మూడు రోజుల్లో ఒక లక్ష లేదా రెండు ఇరవై లక్షలు లేదా ముప్పై లక్షలు కావాలి అని చెప్పి వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళ సిచ్యువేషన్ని బట్టి ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చెయ్యండి. అలాగే ఈ పరిహారాన్ని శుక్రవారం లేదా మంగళవారం రోజు చేయండి. మీరు కనుక శుక్రవారం సమయంలో కానీ మంగళవారం నాడు కానీ చేయవచ్చు. అంటే మంగళవారం నాడు మూడు సమయాలు వస్తాయి. ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒకటి గంటల నుండి రెండు గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. అలాగే శుక్రవారం నాడు కూడా అదే సమయం, అంటే ఉదయం ఆరు నుంచి ఏడు వరకు, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు. ఈ శుక్రవారం సమయం అనేది నిజంగా మనకి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడం కోసం, ఆ శుక్ర భగవానుని ఆశీస్సులు మనం పొందడం కోసం ఎన్నో రకాల పరిహారాలు చేస్తుంటాం. అలాగే మనం ఈ కళ్ళ ఉప్పుతో చేసే పరిహారం కూడా నిజంగా చాలా శక్తివంతమైన ఒక పరిహారం ఇది. పదమూడు నెలల క్రితం ఒకతను చాలా వరకు పదమూడు నెలల క్రితం ఒకతను చాలా వరకు కూడా అప్పుల్లో ఇరుక్కున్న, అప్పుల నుంచి బయటపడిన మా అమ్మ వాళ్లకు ఆ డబ్బు చాలా అవసరం ఉందని అతను ఒక గురువు గారితో చెప్పడం జరిగింది. మొత్తం ముప్పై లక్షల వరకు అప్పు ఉందని చెబుతాడు. వాళ్ళు ఇల్లు కూడా అమ్మాలనుకుంటున్నారు. కానీ ఆ ఇల్లు అమ్మడానికి కూడా ఖచ్చితమైన మనుషులు రాకపోవడం, ఇల్లు కొనడానికి రాకపోవడం వల్ల అప్పుని కూడా తట్టు కట్టలేక పోతూ ఇబ్బంది పడిపోతూ అప్పుకు వడ్డీ కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సమయంలో నిజంగా ఒక మంచి పరిహారం గురించి అతనికి గురువుగారు చెబుతారు.
మనం ఎన్నో రకాల పూజలు చేసాం, అయినప్పటికీ కూడా మన టైం అనేది మనకి కలిసి రావాలి కదా. అలాంటి టైం అనేది ఖచ్చితంగా గురువుగారి ద్వారా అతనికి వచ్చింది. అప్పుడు అతనికి ఒక పరిహారం గురించి అమ్మవారి గుడిలో పూజారిగా పనిచేసే అరవై ఐదు ఏళ్ల గురువుగారు చెప్పడం జరిగింది. ఆ పరిహారం గురించి ఇప్పుడు నీకు నేను చెప్పబోతున్నాను. సహాయం కోసం నా దగ్గరకు వచ్చిన అతనికి నేను ఇలా చెప్పాను, మీరు బాధపడవలసిన అవసరం లేదు. నిజంగా మీరు అనుకున్న అమౌంట్ ఎంతైతే కావాలని అనుకుంటున్నారో అది ఖచ్చితంగా మీకు దక్కుతుంది అని అతనికి ధైర్యం చెప్పి ఈ పరిహారం గురించి చెప్పాను. అతనికి నేను ఈ పరిహారాన్ని స్టార్ట్ చేసిన మూడు రోజు మూడో రోజులు మీరు తప్పకుండా రిజల్ట్ వస్తుంది అని చెప్పి మంగళవారం లేదా శుక్రవారం నాడు ఈ పరిహారాన్ని చేయమని చెప్పాను. నేను చెప్పినట్టుగానే వాళ్ళ ఇంట్లో ఆడవారు శుక్రవారం నాడు చేశారు. శుక్రవారం నాడు రాత్రిపూట ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో చేశారు. అలా ఇది జరుగుతుందా లేదా అని కాదు, మంచిగా ఒక పాజిటివ్ మైండ్ సెట్తో వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అలాగే ఎన్ని రోజుల నుంచి అమ్ముడుపోని ఆ ఇల్లు ఆ సమయానికి ఖచ్చితంగా మేము కొంటామని చెప్పేసి ఇద్దరు వ్యక్తులు ముందుకు వచ్చారు. వాళ్ళు ఒక వ్యక్తికి ఓకే చెప్పడం జరిగింది. ఆ అమౌంట్కి ఆ చోటుకి తగిన అడ్వాన్స్ కూడా ఇవ్వటం కూడా జరిగింది. ఇదంతా కూడా అతను నా దగ్గరకు వచ్చి చెప్పడం చెప్పడం జరిగింది. చాలా thanks గురువుగారు అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. అలాగా మనం ఏదైతే మీరు కావాలని ఎదురు చూస్తున్నారో అది మీకు వచ్చి తీరుతుంది. ఇప్పుడు మూడు రోజుల్లో ఒక ముప్పై లక్షలు కావాలని చేశాడు. అలాగే మీరు కూడా మీకు ఎంతైతే అమౌంట్ కావాలనుకుంటున్నారో, అలాగే ఏదైతే మీరు తాకట్టులో పెట్టిన బంగారాన్ని విడిపించాలంటే అమౌంట్ కావాలి కదా, ఆ అమౌంట్ కోసం ఎదురు చూస్తున్నారో, బంగారం పిల్లల పెళ్లి కోసం కావాలని అనుకున్నప్పుడు ఆ బంగారాన్ని ఖచ్చితంగా మనం డబ్బులు ఇచ్చే విడిపించుకోవాలి. ఎలాంటి డబ్బు కోసం అయినా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంటే నిజంగా ఈ కల్లుప్పు అనేది మనకు అన్ని రకాలుగా పనిచేస్తుంది. ఇది లక్ష్మీదేవికి సంబంధించిన కళ్ళు ఉప్పు పరిహారం అనేది మంచిగా ఇంట్లో అందరూ కూడా చేయవలసిన పరిహారం ఇది. అలాగే ఈ కళ్ళు ఉప్పు పరిహారానికి మీరు ఏం చేయాలి అని అంటే, ఒక శుక్రవారం కానీ లేదా ఒక మంగళవారం కానీ ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది.
ఈ పరిహారం కోసం ఒక రాగి ప్లేటుని కానీ ఇత్తడి ప్లేటుని కానీ తీసుకోండి. అందులో చక్కగా కళ్ళ ఉప్పును పరిచేసి కొంచెం వెడల్పుగా పరుచుకోండి. అలా చేసిన కళ్ళుప్పు మీద మీరు ఏం చేస్తారంటే, ఆ కళ్ళుప్పు పరిచిన ఆ ప్లేట్లో మన చేతికి చూపుడు వేలు ఉంటుంది కదా, ఆ చూపుడు వేలికి రెండో గీత ఉంటుంది. ఆ గీత మీద నొక్కి గట్టిగా పట్టుకోవాలి. అలా నొక్కి పట్టుకుని ఆ చూపుడు వేలితో మీరు తీసుకున్న ఆ కల్లుప్పు ప్లేటు మీద రాయాలి. ఏం రాయాలంటే, మీరు పది లక్షలు లేదా ఇరవై లక్షలు లేదా ముప్పై లక్షలు మీకు ఎంత కావాలి అంటే అంత, అలా మీకు కావలసిన అమౌంట్ ఎంతైతే ఉందో ఏదైతే ఉందో అది ఏదో రకంగా అవకాశాలు రావడం కానీ, మీకు కావలసిన అమౌంట్ రావడం, లేదంటే కనుక ఒక మంచి బిజినెస్లో లాభాలు రావడం, అప్పులు తీర్చడానికి ఈ పరిహారం అనేది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా చూపుడు వేలుతోటి ఆ రెండవ గీత దగ్గర నొక్కి పట్టుకొని ఆ అమౌంట్ని కళ్ళ ఉప్పు మీద మీకు అర్థమయ్యేలాగా రాసుకుంటే సరిపోతుంది. అలా రాసేసి ఆ రోజంతా కూడా మీరు ఆ ప్లేట్ని చక్కగా అలాగే మూడు రోజుల పాటు మీ పూజ గదిలో ఉంచేసేయండి. ఈ పరిహారానికి పెద్ద ప్లేటు తీసుకోవాల్సిన అవసరం లేదు. మామూలుగా ఒక సంఖ్యని అంటే ఒక అమౌంట్ని రాయగలిగే అంత వీలున్న ఉన్న వీలు ఉన్నంత ఒక ప్లేటుని మీరు తీసుకోండి. అలా తీసుకొని ఆ ప్లేటుని మూడు రోజుల పాటు పూజ గదిలో అలాగే ఉంచేసేయండి. అలా ఉంచిన తర్వాత ఆ కళ్ళ ఉప్పుని ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఆ కల్లుప్పుని అందులో వేసేసి బాగా కలిపెట్టి చెట్టు మొదట్లో పారబోయండి, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. అలా కాకుండా సింక్లో పారబోయండి, లేదా మీకు కుదిరితే ఆ ఉప్పుని పారే నదిలో కూడా పడేయవచ్చు. మీరు కనుక ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు రావాల్సిన అమౌంట్ వచ్చి తీరుతుంది. గురువుగారు, నేను శుక్రవారం లేదా మంగళవారం నాడు చేశాను, కానీ నా నా సమస్య తీరలేదు అని బాధపడవలసిన అవసరం లేదు. మూడు రోజుల పాటు ఆ ప్లేటును అలాగే మీ పూజ గదిలో ఉంచండి, తప్పకుండా మీకు ఫలితం అయితే వస్తుంది. అలాగే కల్లుప్పు మీద మనం రాసేటప్పుడు అంటే మీకు ఎంతైతే అమౌంట్ కావాలో రా కావాలో రాస్తాం కదా, అలా రాసేటప్పుడు మీరు మన్ మనసులో అనుకోవలసిన ఒక శక్తివంతమైన బీజాక్షరాలతో కూడిన ఒక మంత్రం చెప్పుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం ఓం ఓం శ్రీం ఓం అనే మంత్రాన్ని మీ మనసులో అనుకుంటూ ఆ కళ్ళ ఉప్పు మీద మీ అప్పు ఎంతైతే ఉందో, అంటే మీకు ఎంతైతే డబ్బు కావాలో ఆ అమౌంట్ని రాసేటప్పుడు పదిహేను నిమిషాల పాటు అయినా సరే ఆ మంత్రాన్ని చదువుకోవాలి. ఈ బీజాక్షరాల మంత్రానికి నిజంగా చాలా శక్తివంతమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. శ్రీ అంటే మనందరికీ కూడా తెలుసు, డబ్బును ఆకట్టుకోగలిగే ఒక శక్తివంతమైన బీజాక్షరమని.
ఈ కళ్ళ ఉప్పు పరిహారాన్ని మీరు కూడా ఒక ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఈ వీడియో మీ అన్ మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.